ముందుగా అయితే నేను మూడు టమాటాలు అయితే తీసుకున్నాను ఇక్కడ. అలాగే మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను ఇక్కడ నేను. చూడండి, ఇలాగే చిన్న చిన్న పీసెస్గా తరిగి పెట్టుకున్న నేను కొత్తిమీర, పుదీనా అయితే ఇక్కడ నేను పెట్టుకున్నాను కట్ చేసి ప్లేట్లో. అలాగే ఇదిగో చూడండి, నేనైతే మొత్తం ఇక్కడ కట్ చేసుకున్న విధానాన్ని చూడండి. సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కొత్తిమీర ఇవన్నీ కూడా. అలాగే కరివేపాకు, బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాయ ఇవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చూడండి, నేను ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను ఇలాగా టమాటా రైస్ కోసం అయితే. చూడండి, ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకున్నాను. అలాగే పొయ్యి మీద అయితే నేను ప్యాన్ పెట్టుకున్నాను. ఈ విధంగా నేనైతే కొంచెం టమాటా రైస్కి సరిపడేంత ప్యాన్ అయితే నేను తీసుకున్నాను. అలాగే సరిపడేంత ఆయిల్ అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ నేను ఎంత కావాలో అంత నేను తీసుకుంటున్నాను, ఆయిల్ పోసుకుంటున్నాను. అలాగే దాన్ని హీట్ ఎక్కనివ్వాలి బాగా. కొంచెం హీట్ ఎక్కనిచ్చాక అలాగే కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి ఇక్కడ. ఎవరైనా కొంచెం నెయ్యి తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు స్కిప్ చేయొచ్చు నెయ్యిని. అలాగే నేనైతే ఆయిల్ కూడా కరిగిపోయింది చూడండి, ఇక్కడ నెయ్యి కూడా బాగా హీట్ ఎక్కి కరిగిపోయింది. అలా ఈ విధంగా నేనైతే ముందుగా దీంట్లో మూడు లవంగాయలు, అలాగే ఇలాచి, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసాను. చూడండి, అదంతా కూడా బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆ స్మెల్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే ముందుగా నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా నేను వేసాను దీంట్లో. అలాగే వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా తరిగి పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ఉంది కదండి, పొడవుగా నేను కట్ చేసుకున్నాను. ఆ విధంగా నేనైతే కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా నేను ఉల్లిపాయలు వేసుకున్నాను దీంట్లో. మీకు ఇష్టం లేకపోతే సన్న సన్న పీసెస్గా అయినా మీరు కట్ చేసుకోవచ్చండి. కొంతమంది పొడవుగా కట్ చేసుకుంటారు కాబట్టి నేను నాకు నచ్చిన విధంగా నేను ఇక్కడైతే ఇలా కట్ చేసుకున్నాను ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి. కాబట్టి నేను అవి దోరగా వేగేంత వరకు కూడా నేను ఇక్కడ అటు ఇటు కలదిప్పడం జరుగుతుంది చూడండి. అలాగే టేస్టీ సాల్ట్, ఇది కొంచెం నేను టేస్ట్ కోసం అయితే వేసుకున్నాను. అలాగే చిటికెడంత పసుపు వేసాను తగినంత. అలాగే ఇప్పుడు వాటిని అన్నిటిని కూడా అటు ఇటు కలదిప్పుకుందాము. కలదిప్పుకొని ఈ ఉల్లిపాయ అనేది ఏంటంటే మనకి ఒక బ్రౌన్ షేడ్లో రావాలండి. బ్రౌన్ షేడ్లో, గోల్డెన్ షేడ్లో వస్తే కనుక మంచిగా బాగుంటుంది, మనకి అది కనిపించే విధం కూడా మంచిగా ఉంటుంది కలర్ఫుల్గా. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా నేను ఇక్కడైతే వేసుకున్నాను. సాల్ట్ కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఇవి కూడా నేను వేసాను దాంట్లో. వేసి వాటిని కూడా బాగా హీట్ ఎక్కనిచ్చి మగ్గనివ్వాలి బాగా.
అవి మగ్గుతుంటే మనకి అది అనేది స్మెల్ అనేది అర్థమవుతుంది. అసలు కొత్తిమీర టమా ఈ పుదీనా అనేది మగ్గుతుంటే అంత మంచి స్మెల్ వస్తుందో. అలాగే నేను కూడా దీంట్లో కొంచెం అప్పటికప్పుడు నేను తయారు చేసుకొని పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే నేను దీంట్లో వేసానండి. చూడండి, తగినంత వేసాను అల్లం పేస్టు. దాన్ని కూడా ఇప్పుడు మనం బాగా మగ్గనివ్వాలి. అటు ఇటు కలిదిప్పుతూ ఉండాలి, బాగా ఫ్రై లాగా చేసుకోవాలి వీటన్నిటిని కూడా మనం. చిన్న మంచి స్మెల్ అనేది తెలుస్తుంది. ఆ స్మెల్కి ఇంకా అసలు కడుపు నిండిపోయేలా ఉందండి. అసలు నిండిపోయింది అనుకోండి ఈ స్మెల్ వాసన చూస్తుంటేనే. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈ వాసన మీరు చేస్తున్నప్పుడు ఆ స్మెల్ అనేది తెలుస్తుంది మీకు కూడా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేను తరిగి పెట్టుకున్న టమాటా చిన్న చిన్న పీసెస్గా తరిగి పెట్టుకున్నాను. అలాగే అవి కూడా నేను వేసాను ఇక్కడ. వేసేసి అవి బాగా కూడా నేను ఆ టమాటా ఉంది కదండి గుజ్జు, ఆ గుజ్జు అయితే నేను వేసుకోలేదు, ఎందుకంటే మరీ పుల్లగా ఉంటుంది కాబట్టి నేను గుజ్జును అవాయిడ్ చేశాను. ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అదైతే నేను దీంట్లో వేసి అటు ఇటు కలదిప్పుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అటు ఇటు కలదిప్పి ఆ మసాలా పుదీనా ఇవి మనం వేసిన పోపు ఇవి దినుసులు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఆ టమాటాలకి పట్టేలా మంచిగా అటు ఇటు కలతిప్పుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి బాగా మగ్గబెట్టుకునేందుకు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనిద్దాము. అన్ అంతే. మనం ఇప్పుడు ఇక్కడ టమాటా రైస్కి కావాల్సినంత ఎసురు ఇక్కడ చూడండి, నేను అంత అయితే తీసుకున్నాను. నేను సోల్డ్ తీసుకున్నాను కాబట్టి ఆ సోల్డ్కి నేను ఇంకో డబల్ తీసుకున్నాను. కాబట్టి చూడండి ఇలా నానబెట్టుకోవాలండి, నానబెట్టుకోవాలి. ఇలా రైస్ అనేది మనకి పూర్తిగా నానబెట్టుకొని ఇప్పుడు చూసేద్దాము. చూడండి ఇలా అయితే మగ్గబెట్టుకో మగ్గబెట్టుకోవాలి. ప్లేట్ అయితే తీసి చూశాను ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి ఎంత మంచిగా మగ్గిపోయాయో. ఈ టమాటాలు అనేది కూడా కొంచెం మంచిగా మెత్తగా మగ్గాలి. అటు ఇటు కూడా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే నేను టేస్ట్ వరకే వేసాను. ఇప్పుడు మొత్తం పూర్తిగా కూడా సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్కి తగినంత నేను. చూడండి ఇక్కడ అటు ఇటు కూడా ఆ ఉప్పు వాటి అన్నిటికి కూడా పట్టేలాగా అటు ఇటు కలిదిప్పుకోవాలి. కలితిప్పుకొని కాస్తంత చూడండి ఆ ఉప్పు వేసేసరికి దాంట్లో టమాటాలో ఉన్న గుజ్జంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి. అలాగే తగినంత ధనియాల పౌడర్ కూడా వేసాను. ధనియా పౌడర్ కొంతమంది ఏంటంటే గ్యాస్ ఉంది అది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, దానికి మీరేంటంటే తగినంత కొంచెం వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ కూడా వేసుకోకండి. అలాగే నేను ఇక్కడ చికెన్ మసాలా తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
స్మెల్ చూడండి, నేనైతే ఆ స్మెల్ కోసం అయితే అక్కడ నేను చికెన్ మసాలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది స్మెల్ కూడా. చూడండి, ఇప్పుడు అవన్నీ ఆ మసాలా అనేది పట్టేంత వరకు కూడా మనం అటు ఇటు కలిదిప్పుకోవాలి. ఆ మసాలా పడితేనే దానికి మంచిగా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఎంత మంచిగా ఉందో చూడండి, అలా మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు తగినంత కారం నేనైతే స్పూన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి కారం. అలాగే స్పూన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కారం. ఆ కారాన్ని ఆ కారం వేస్తేనే మంచిగా టమాటా రైస్ అనేది మంచిగా ఫ్లేవర్ అనేను మంచిగా కలర్ఫుల్గా కనపడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి చూడండి, ఇలా కలదిప్పుకోవాలి. ఎంత బాగుందో చూడండి. అసలు కారం వేసిన తర్వాత ఈ స్మెల్కి అసలు ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా బియ్యం, ఆ బియ్యం కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకేసారి అలా వేసేయకూడదు. ఆ కొంచెం కొంచెం వేసుకొని నానబెట్టినవి కాస్త ఆ వాటర్ అనేవి కూడా మనకి దాంట్లో పడకూడదు. ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయేలాగా మనం తీసుకోవాలి. తీసుకొని ఈ బియ్యం అనేది దీంట్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ విధంగా అయితే వేసాను ఇక్కడ. మరి ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా అటు ఇటు మనం అదనేది టమాటాలు ఇంకా చాలా వేసాం కదా ఫ్రెండ్స్, అవన్నీ కూడా మనకి ఈ టమాటా రైస్కి పట్టాలంటే ఈ బియ్యాన్ని అటు ఇటు కలదిప్పుకోవాలి. ఆ మసాలా అనేది పడితేనే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఇక్కడ కలదిప్పుకుంటున్నాను. చూడండి మంచిగా అసలు చూడండి ఎంత చూస్తుంటేనే అంత మంచిగా ఉంది. ఇంకా ఉడికితే ఎంత ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. కాబట్టి నేను అటు ఇటు కలదిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా కలదిప్పుకోండి. చూడండి, ఆ మసాలా అంతా కూడా మనం వేసిన పుదీనా కొత్తిమీర అనేది కూడా టమాటా బిర్యానీ ఆకు అనేది కూడా మంచిగా కనపడుతుంది. ఈ లోపల ఇక్కడ నేను ఎసురు కూడా పోసుకున్నాను ఫ్రెండ్స్. ఎసురు అనేది కూడా మనం తగినంత అయితే నేను ఇక్కడ పోసుకున్నాను. కాబట్టి ఇదిగో అటు ఇటు కూడా కలదిప్పుకోవాలి. ఆ మసాలా అంతా బియ్యానికి పట్టేంత వరకు కూడా అటు ఇటు కలదిప్పుకొని ఆ ఎసురు మనకి మరింత మరిగే లోపల ఇంకా మరి మరింత ఫ్లేవర్ అనేది వచ్చేసిద్ది. నేనైతే ఎసురు అయితే దానికి సోల్డ్ సోల్డ్ బియ్యం పోసుకున్నాను కదా ఫ్రెండ్స్, డబల్ నేను ఇంకొకటి సోల్డ్ వేసాను, రెండు సోల్డ్ వేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మా ఇట్లా మరిగినాయి బియ్యం, ఉడకొచ్చింది మంచిగా. చూడండి, ఇలా కలదిప్పుకోవాలి. సగం మాత్రం అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మిగిలింది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కోసం మనం ఇంకా వెయిట్ చేసేద్దాం ఒక ఐదు నిమిషాలు, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక్కడ ముందుగా నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా నేను ఇక్కడైతే గార్నిష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చేసుకుంటే అన్నాన్ని బట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. తినటానికి కూడా మంచిగా సూపర్గా ఉంటుంది, మనకి బాగుంటుంది.
అటు ఇటు కలదిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా చూడండి ఎంత సగం ఉడికేసరికి మంచిగా మంచిగా కలర్ఫుల్గా కనపడుతుంది చూసారా. ఈ విధంగా అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్ ఫిఫ్టీ పర్సెంట్. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కోసం అయితే మనం వెయిట్ చేసేద్దాం. చూడండి అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అది అనేది కొంచెం బాగా కలదిప్పుకోవాలి కదా, మనకి గంటతో అయితే మాడేది అలా మాడింది అర్థం కాదు కాబట్టి నేను ఒక్కొక్కసారి అట్లా పైకి కిందకి ఎగరేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఇక్కడ ఉడికిపోయింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే మిగిలింది ఫ్రెండ్స్. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తయిపోతే ఇంకా టమాటా రైస్ వావ్ అంటారు మీరే, అంత మంచిగా రెడీ అవుతుంది. చూడండి చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. సేమ్ పలావ్లానే ఉంది కదా ఫ్రెండ్స్, కానీ అలా అయితే టేస్ట్ అయితే అలా ఉండదు ఫ్రెండ్స్. సేమ్ టమాటా రైస్ తిన్నట్టే ఉంటుంది మీకు. ఇప్పుడైతే చూడండి పూర్తిగా అయితే అయిపోయింది. Thank you friends, thank you for watching.
Subscribe.
Subscribe.